అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, కుప్పంలో చంద్రబాబు ఓడిస్తాం, హిందూపురంలో బాలకృష్ణ ఓడిస్తాం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిస్తాం, మంగళగిరిలో లోకేష్ ఓడిస్తాం, ఇలా బీరాలు పలుకుతున్న ycp నాయకులకు పులివెందుల్లోనే చుక్కలు కనిపిస్తున్నాయట. ఈ మధ్య ఓ సర్వే, అంటే ఒక లోకల్ సర్వే, లోకల్గా పులివెందుల్లో సర్వే చేసిన ఓ సంస్థ అనధికారికంగా ఈ వివరాలు చెప్పింది. ఈసారి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయట. అంటే జగన్మోహన్ రెడ్డి సోదరి వివేకానంద రెడ్డి కుమార్తె సునీత కానీ పులివెందుల్లో పోటీకి దిగితే, జగన్మోహన్ రెడ్డి పైన పోటీకి దిగితే ఈసారి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కొంచెం కష్టంగానే ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. అంటే ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులను బట్టి పూర్తి వ్యతిరేకంగా ఉందంట పరిస్థితి అక్కడ. అంటే మహిళల్లో, ముఖ్యంగా మహిళల్లో పూర్తి వ్యతిరేకత ఉంది. అంటే వివేకానంద రెడ్డి హత్య తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అదేగాక ఇవన్నీ ఈ హత్య విషయం ఇవన్నీ కూడా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అసలు నియోజకవర్గాన్ని పట్టించుకునే పరిస్థితులే ఉండట్లేదు అని అక్కడ లోకల్ లోకల్ జనాలు వాళ్ళ టాకు. నిజానికి పులివెందుల వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట మొదటి నుంచి కూడా. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో రాజశేఖర రెడ్డి రాజకీయాల్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి, అప్పుడు మొదటిసారిగా పులివెందుల్లో పోటీ చేసి గెలిచాడు ఆయన కాంగ్రెస్ తరఫున. అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్రతిహత విజయాలే ఆ నియోజకవర్గానికి వైఎస్ ఫ్యామిలీనే ప్రాతినిధ్యం వహిస్తూ వస్తుంది. అంటే కొంతకాలం వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, ఆ తర్వాత విజయమ్మ, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇలా ఈ ఫ్యామిలీ మెంబర్సే అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆ నియోజకవర్గానికి మొదటి నుంచి, డెబ్బై ఎనిమిది నుంచి దాదాపుగా అప్పటి నుంచి. కానీ అక్కడ అభివృద్ధి అయితే పెద్దగా కనిపించిన దాఖలాలు అయితే లేవు. అంటే ఒకే ఫ్యామిలీ చేతుల్లో ఇంతకాలం నుంచి కొన్ని దశాబ్దాలుగా నియోజకవర్గం ఉన్నా కానీ పెద్దగా అభివృద్ధి అయితే కనిపించలే. కానీ ఆ ఫ్యామిలీకి అది కంచుకోట. అంటే వాళ్ళకి వ్యతిరేకంగా, అంటే అక్కడ అంటే రకరకాల ఆరోపణలు ఉండొచ్చు. అంటే వాళ్ళు ఏకగ్రీవంగా పోలింగ్ పోలింగ్ చేసుకుంటారని, ప్రత్యర్థి పార్టీలకు అక్కడ ఏజెంట్లు కూడా ఉండరని, వాళ్ళే ఓట్లు వేసుకుంటారని అని ఎన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ అక్కడికి వై అక్కడ వైఎస్ ఫ్యామిలీకి వీరాభిమానులు ఉన్నారు, విపరీతంగా ఉన్నారు. ఆ వీరాభిమానుల వల్లనే ఆ పార్టీ, ఆ ఫ్యామిలీ ఆ నియోజకవర్గం పైన పట్టును కొనసాగిస్తూ వస్తుంది ఇప్పటి వరకు.
అందులో వైఎస్ వివా వైఎస్ వివేకానంద రెడ్డి పాత్ర చాలా కీలకం. అంటే ఆయన రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా, అంటే రాజశేఖర రెడ్డి సీఎం కాకముందు కూడా ఆయనకి బయట ఎన్ని పనులు ఉన్నా కానీ నియోజకవర్గంలో టంచనుగా ప్రతి కనీసం ప్రతి నెలకొకసారైనా నియోజకవర్గంలో పర్యటించేవాడు. ఆయన పర్యటిస్తూ అక్కడ సమస్యలు అడిగి తెలుసుకోవడం, జనాలతో ప్రత్యక్షమైన సంబంధాలు ఉండేటివి ఆయనకి. ఆ తర్వాత సీఎం అయిన తర్వాత అలా అది కుదరకపోయినా కానీ ఆయన తరపున బాధ్యతలు నిర్వహించేదానికి అప్పుడు కడప ఎంపీగా ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి ఆ నియోజకవర్గంలో ఉండే ఉండేవాడు. అంటే జనానికి అందుబాటులో ఉండేవాడు. జనానికి అప్పటి సీఎం రాజశేఖర రెడ్డికి వాళ్ళిద్దరికి మధ్య వారధిగా ఉండేవాడు. జనం సమస్యలు తెలుసుకోవడం, రాజశేఖర రెడ్డి దృష్టికి తీసుకెళ్ళడం, ఆ సమస్యలు వెంట వెంటనే పరిష్కరించడం, అవసరమైతే పులివెందుల జనాలు డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళడం, సీఎం క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్ళడం, సీఎం క్యాంప్ ఆఫీసులో కూడా పులివెందుల నుంచి ఎవరైనా వచ్చారంటే డైరెక్ట్గా వాళ్ళకి అపాయింట్మెంట్ దొరికేది, వెంటనే సీఎం సీఎంని కలిసే అవకాశం ఉండేది. పులివెందుల సాదా ఒక సామాన్యుడు కూడా ఒక సామాన్యుడుగా కలిసేదానికి కూడా అవకాశం ఉండేది రాజశేఖర రెడ్డి అప్పుడు ఆయన సీఎంగా ఉండేటప్పుడు కూడా. ఇక్కడ నియోజకవర్గంలో వరకు అన్ని పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, రాజశేఖర రెడ్డి కార్యక్రమాలన్నింటినీ వివేకానంద రెడ్డి చక్కబెట్టేవాడు. దాంతో వివేకానంద రెడ్డి జనాల్లో బాగా పలుకుబడి ఉండేది. అంటే ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు ఎవరు పిలిచినా వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. అలాంటి బాగా దగ్గర సంబంధాలు ఉండేవి జనాలతో, అన్నీ ఈయన చూసుకునేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే అయిన తర్వాత పరిస్థితులు మారాయి. వివేకానంద రెడ్డి ఉన్నంత వరకు కొంతవరకు చూసుకుంటున్నా అందున జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత పూర్తిగా మారిపోయాయి. అంటే ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. పులివెందుల నుంచి ఎవరు వస్తున్నా ఆయన కలిసే పరిస్థితి కూడా లేదు. ఆయన నియోజకవర్గ పర్యటనకు రావడం చాలా తక్కువ. ఒకవేళ వచ్చినా కానీ పరదాలు కట్టుకోవడం ఇలా ఇలాంటిది అలా అలా వచ్చి రావడం, ఒక ఒక సభ నిర్వహించడం, వెళ్ళిపోవడం. అంతే తప్ప పులివెందుల జనాలతో ఆయన ప్రత్యక్షంగా సంబంధాలు లేకుండా పోయాయి. ఇదే సమయంలో వివేకానంద రెడ్డి లేకుండా పోయాడు. ఆయన ఆయన చనిపోవడం, ఈయన సీఎం కాకముందే ఆయన చనిపోవడం, దానివల్ల నియోజకవర్గానికి అందుబాటులో ఉండే వివేకానంద రెడ్డి లేకపోవడం, వారధిలాగా పనిచేసే వివేకానంద రెడ్డి లేకపోవడం అనేది ఇప్పుడు బాగా దెబ్బగా దెబ్బతీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి ycp నిజానికి ఈ ఎన్నికల్లో. అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న వ్యతిరేక పరిస్థితులు, అందులో ఆ వివేకానంద రెడ్డిని చంపించింది చంపించిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు, చంపించింది స్వయంగా జగన్మోహన్ రెడ్డి సోదరుడు, ఆ సోదరుడిని కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆరోపణలు రావడం, అది కూడా ప్రత్యక్షంగా వివేకానంద రెడ్డి కుమార్తె ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా ఆ కుమార్తె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అని పిలిపిస్తూ ఆయన మీద పోటీకి దిగుతుండడం పులివెందుల్లో, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పరిస్థితులు తీసుకొస్తున్నాయి పూర్తిగా. అంటే మహిళల్లో సునీతకు ఆదరణ పెరుగుతుంది, అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఆదరణ తగ్గుతోంది అని ఆ సర్వే ఒకటి చెప్తోంది. నిజంగా ఇది ycp కి వణుకు పుట్టించేదే. అంటే ఇప్పటిదాకా వాళ్ళ కంచుకోటగా ఉండేది. అంటే ఇప్పటికి కూడా వైఎస్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా సునీత గెలవచ్చు. సునీత గెలిచినా సునీత గెలిచినా నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీ చేతుల్లో ఉన్నట్లే టెక్నికల్గా. కానీ Jagan వైఎస్ వైఎస్ రాజశేఖర్ కుమారుడు ఓటమి అనేది మాత్రం ఆ నియోజకవర్గంలో పెద్ద ఎదురు దెబ్బగా చెప్పచ్చు వాళ్ళకి, ఒకవేళ జరిగితే అది. అంటే సునీత పోటీ చేస్తే, ఇంకా ఆమె పోటీ విషయమై ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందా, కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తుందా అనే విషయంలో కూడా ఇంకా సందిగ్ధం కొనసాగుతుంది. ఆమె ఈ మధ్య తులసిరెడ్డిని కలిసింది. తులసిరెడ్డిని కలవడం వాళ్ళ రాజకీయపరమైన భేటీ ఏం కాదు అని చెప్పినప్పటికీ ఆమె కలిసింది వచ్చి కలిసి ఆమె టికెట్ అడిగిందని, కాంగ్రెస్ టికెట్ అడిగిందని, అలాగే అన్ని పార్టీలతో తులసిరెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి, అటు తెలుగుదేశంతో కావచ్చు అన్ని పార్టీల నాయకులతో కూడా లోకల్గా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయనకి లోకల్ వ్యక్తి తులసిరెడ్డి. అందువల్ల అన్ని పార్టీల వాళ్ళ మద్దతు తను పోటీ చేస్తే అన్ని పార్టీల మద్దతు తనకు వచ్చేలా చూడమని తులసిరెడ్డిని అడిగినట్టుగా, దానికి ఆయన ఆయన ఇప్పటికే ఆ ప్రయత్నాలు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇవన్నీ జరిగి అన్ని పార్టీల మద్దతు ఆమె కానీ దొరికిందంటే ఆమెకి ఆమెకే గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయనేసి ఆ సర్వే చెబుతోంది. ఒకవేళ అలా జరగకుండా ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి అక్కడ అక్కడ తెలుగుదేశం అభ్యర్థిని నిలబెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఇటు సునీత ఇద్దరి మధ్య ఓట్లు తెలుగుదేశం గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి అని అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అవకాశాలు తక్కువ ఉండే ప్రస్తుతానికి ఇప్పటి వరకు. ఇంకా వచ్చే ఇంకా రెండు దాదాపు ఇంకా నెల నెల రోజులు పైగా సమయం ఉంది కాబట్టి ఇంకా ఎన్నికలకి ఈ సమయంలో మరి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి పుంజుకుంటాడా, లేకపోతే ఇది ఇంకా ఈ గ్యాప్ పెరిగి జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారితీస్తుందా పరిస్థితులు అనేది చూడాల్సి ఉంది. అదిగాక ycp వాళ్ళు పోల్ మేనేజ్మెంట్లో సిద్ధహస్తులు, అందులో వాళ్ళ సొంత నియోజకవర్గం, వాళ్ళకి విపరీతమైన పట్టున్న నియోజకవర్గం కాబట్టి ఆ పోలింగ్ రోజు ఏదన్నా కూడా జరగచ్చు, అక్కడ పరిస్థితులు ఎలాగన్నా మారిపోవచ్చు, మారిపోయే పరిస్థితులు ఉంటాయి. కానీ ప్రస్తుతం వరకు అయితే ఆ సర్వే దాన్ని ఆ సర్వే చెప్పిన దాన్ని బట్టి అయితే జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో చుక్కెదురయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇదే జరిగిందంటే నిజానికి ఒక సంచలనమే అవుతుంది ఇది. అంటే అన్ని చోట్ల why not one seventy five అంటున్న జగన్మోహన్ రెడ్డి సొంతంగా తన సొంత నియోజకవర్గంలోనే పులివెందుల్లోనే ఓటమి ఓటమి చవి చూస్తే మాత్రం అది ఒక సెన్సేషన్, సంచలనంగా మారుతుంది. ఇది మ్యాటర్.